నెక్స్ట్ మన మినిస్టర్ గారి ఆదేశం మేరకు ఒక పోర్టల్ తయారు చేయమని చెప్పడం జరిగింది సో ఆ పోర్టల్ కూడా రెడీ అయింది సో ఈ రోజు వుడ్ లైక్ టు లాంచ్ సో ఈ పోర్టల్ లో మనం అన్ని జర్నలిస్ట్ మీరు అకేషన్ అప్లికేషన్ కోసం దాంట్లో అప్లై చేసుకోవచ్చు సో మేము అన్ని డిస్ట్రిక్ట్ లెవెల్ ఆఫీసర్స్ కి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది సో దాంట్లో అన్ని మీ డాక్యుమెంట్స్ అన్ని దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు కొన్ని ఆర్గనైజేషన్ నుంచి అప్లోడ్ చేయాల్సిన డాక్యుమెంట్స్ మా ద్వారా అప్లోడ్ చేస్తాము సో మీరు మీది ఎక్కడ మీ అప్లికేషన్ ఉంది అనేది కూడా దాంట్లో రియల్ టైమ్ గా చూసుకోవచ్చు ఎవరి దగ్గర ఉంది ఏదైనా అప్రూవల్ అయిందా వారు ఏదైనా డాక్యుమెంట్ షార్ట్ ఫాల్ వల్ల మీకు వెనక పంపించడం జరిగిందా అవి అన్ని దాంట్లో క్లియర్ గా మానిటర్ చేయడం జరిగింది మినిస్టర్ గారు కూడా క్లియర్ గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ నవంబర్ థర్టీ లోపు ఈ ఫుల్ ప్రక్రియ కంప్లీట్ చేయాల్సిందే అని సో దాని మేరకు ఈ రోజు ఫస్ట్ స్టెప్ లో వీఆర్ లాంచింగ్ దిస్ పోర్టల్ త్రూ ద హ్యాండ్స్ ఆఫ్ ద ఆనరబుల్ మినిస్టర్ െ इन <laughs> मिनट <laughs> ओके ओके सर मुख्य ये जो रेसिपी ने तो कल से नए इशू वाला मांगा था पता था